Hi friends, welcome to Telugu Muchatlu channel. Allu Arjun భార్య అల్లు స్నేహారెడ్డి సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తరచుగా తన ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ అలాగే వీడియోస్ని షేర్ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా తాను దిగిన ఫోటోషూట్కి సంబంధించిన పిక్స్ని కూడా అభిమానులతో పంచుకుంటుంది. ఇదిలా ఉంటే తాజాగా అల్లు స్నేహ షేర్ చేసిన యూరోప్ వెకేషన్ ఫొటోస్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దామా? రీసెంట్గా పుష్ప 2 సినిమా షూటింగ్కి గ్యాప్ రావడంతో అల్లు అర్జున్ భార్య పిల్లలతో కలిసి వెకేషన్కి వెళ్లారు. అల్లు అర్జున్ తన కుటుంబంతో యూరోప్కి వెకేషన్కి వెళ్లారు. యూరోప్లోని నార్వే దేశానికి వెకేషన్కి వెళ్ళి బాగా ఎంజాయ్ చేశాడు. బన్నీ భార్య స్నేహారెడ్డి సోషల్ మీడియాలో ఆ వెకేషన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ అలాగే వీడియోస్ని పంచుకుంది. నార్వే వెకేషన్ నుంచి కూడా స్నేహారెడ్డి ఇప్పటికే పలు ఫోటోలు అక్కడి ప్రకృతి అందాలను ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో షేర్ చేసింది. నార్వేలో బాగా ఫేమస్ అయిన పెల్విక్ రాక్ అనే పర్యాటక ప్రాంతంలో భారీ కొండపైకి ఎక్కి కొండ అంచున ఫ్యామిలీ మొత్తం కలిసి దిగిన ఫోటో కూడా అల్లు స్నేహారెడ్డి షేర్ చేసింది. ఈ ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉండగా తాజాగా అల్లు స్నేహారెడ్డి భర్త అల్లు అర్జున్ని కౌగులించుకొని ఉన్న ఫోటో అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. తన భర్త అల్లు అర్జున్ని కౌగిలించుకుని దిగిన సెల్ఫీ ఒకటి పోస్ట్ చేసింది. అల్లు అర్జున్ ఫేస్ కనపడకుండా అతన్ని కౌగిలించుకుని ఉన్న ఫోటోని స్నేహ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ ఫోటోలో అల్లు అర్హ కూడా ఉంది. దీంతో వెకేషన్లో బన్నీతో స్నేహ దిగిన ఈ స్పెషల్ సెల్ఫీ వైరల్గా మారింది. ఇక ఈ ఫోటోపై అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా సూపర్ అంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఇక వీరితో పాటు సినీ సెలబ్రిటీస్ అయిన సమంత, రకుల్ ప్రీత్ సింగ్ కూడా లవ్ సింబల్ జత చేసి కమెంట్స్ చేశారు. ప్రస్తుతం అల్లు స్నేహ షేర్ చేసిన నార్వే వెకేషన్ పిక్స్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. మరి మీరు కూడా ఆ ఫొటోస్పై ఒక లుక్ వేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.